హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సామ్రాట్ సుహాస్ రూమ్లో ఉండటంతో నిషిత కుషితని రెడీ చేస్తుండగా డోర్ నాక్ సౌండ్ వినిపించింది. డోర్ తెరిచిన చూసిన నిషితకి నిత్య కనిపించడంతో మీరు మీరు కుషిత పిఏ కదా అని అడిగింది. ఆఫీస్లో చూసిన తనని గుర్తుపట్టి అవును లోపలికి రండి అని పిలవడంతో లోపలికి వస్తూ మీరు అవసరం లేదు మేడం, నువ్వు అని పిలిస్తే చాలు అని చెప్పి కుషితని చూసి హాయ్ మేడం అని పలకరించింది. హలో నిత్య, ఎలా ఉన్నావు? హెల్త్ ఓకే కదా? ఓకే మేడం. నిన్న పూజకి రాలేదేంటి? అమ్మకి హెల్త్ బాగాలేదు మేడం, హాస్పిటల్కి తీసుకెళ్తా తీసుకెళ్లాల్సి వచ్చింది. అవునా, ఏమైంది? నథింగ్ మేడం, జస్ట్ ఫీవర్. హాస్పిటల్కి తీసుకెళ్ళా తీసుకెళ్ళాను కదా, తగ్గిపోయింది. అందుకే ఈరోజు మీ రిసెప్షన్కైనా వచ్చాను. అమ్మ జాగ్రత్త నిత్య. అలాగే మేడం. నిత్య, మీ ఫాదర్ ఏం చేస్తుంటారు? నాన్న లేరు మేడం, ఫైవ్ ఇయర్స్ బ్యాక్నే చనిపోయారు. సారీ తెలియక అడిగాను. It's okay madam అని చిన్నగా నిషిత కుస్తని రెడీ చేస్తుంటే తనకి హెల్ప్ చేసింది నిత్య. బ్లాక్ అండ్ బ్లాక్ షూట్లో హాట్గా కనిపిస్తున్న సామ్రాట్ని చూసి రే అన్నయ్య సూపర్గా ఉన్నావురా అని కాంప్లిమెంట్ ఇచ్చాడు సుహాస్. చిన్నగా నవ్వాడతను. రే ఇది అన్యాయంరా, నిన్ను నేను పొగిడితే నవ్వడమేనా? నన్ను కూడా పొగడాలని తెలీదా? నిన్ను నేను పొగిడితే ఏం బాగుంటుందిరా? నిషి పొగిడితే బాగుంటుంది. అయితే నేను కూడా నిన్ను పొగడను, నా వదినతో పొగిడించుకో. నా మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నాననే యాటిట్యూడ్గా అక్కడి నుండి బయటకు వెళ్ళాడు. తమ్ముడి చేష్టలకు నవ్వుకున్నాడు. మళ్ళీ వెనక్కి వచ్చిన సుహాస్ రే వదినతో మాట్లాడతావా అని అడిగాడు. నేను మాట్లాడాలంటే నీ మా నీ పర్మిషన్ కావాలా? వెటకారంగా వచ్చింది అతని వాయిస్. అది కాదురా, వదిన దగ్గర నా ఏంజెల్ ఉంది కదా, అందుకే అడిగా. ఏంజెల్? నా పెళ్ళాన్ని ముద్దుగా పిలుచుకుంటానులే. ఏ నువ్వు మాత్రమే నీ పెళ్ళాన్ని ప్రిన్సెస్ అని పిలుచుకోవాలా? నేను నా పెళ్ళాన్ని ఏంజెల్ అని పిలుచుకోకూడదా? అందుకే అలా పిలుచుకుంటున్నాను. నిషి నన్ను చూడగానే వెళ్ళిపోతుంది, నువ్వేం కష్టపడక్కర్లేదు అన్నాడు రెక్లెస్గా. నిషి వెళ్తుంది అన్నయ్య, కానీ వదిన పిఏ అక్కడే ఉంది కదా అన్నాడు పోజ్ కొడుతూ. అంతే కదా అని ఫోన్ తీసుకుని నిషితకి మెసేజ్ చేశాడు, నేను ఖుషితో మాట్లాడాలి అని. అతను పెట్టిన మెసేజ్ చూసి నీ టాలెంట్కి ఏమిచ్చినా తక్కువేరా, నేను పోయి నా పిల్లల్ని చూసుకుంటా అని విసురుగా ఆ రూమ్ నుండి వెళ్ళిపోయాడు. సామ్రాట్ నుండి వచ్చిన మెసేజ్ చూసి నవ్వుకొని ఖుషి సూపర్గా ఉన్నావే, ఇప్పుడే బయటకు రాకు దిష్టి తగులుతుందని కాటుక తీసి చెవెనుక పెట్టి కొంచెం పనుంది ఇప్పుడే వస్తామని వెళ్ళబోతున్న నిషిత చేయి పట్టుకుని ఆపింది కుషిత. ఏంటే? కుషిత కూడా కాటుక తీసి చెవెనుక పెట్టి నవ్వడంతో తను కూడా నవ్వేసి నిత్యని తీసుకుని బయటకు వెళ్ళింది. రూమ్ నుండి బయటకు వచ్చిన సుహాస్ ముందు నిత్య వెనుక నిషిత వెళ్ళడం చూసి ఫాస్ట్గా వెళ్ళి వెనుక నుండి ఒక చెయ్యి నడుము చుట్టి ఇంకో చేత్తో నోరు మూసేసి పక్కకు ఇంకో రూమ్లోకి ఎత్తుకెళ్ళి డోర్ని కాలుతో క్లోజ్ చేశాడు. గింజుకుంటున్న తనని చూసి నేనే నేనే అరవకు అని నోటి మీద చెయ్యి తీసేసి అతని వైపుకి తిప్పుకున్నాడు. హా, ఎందుకు ఇలా చేశావు? బయట నిత్యుంది, వదులు నేను వెళ్తాను. తను వెళ్ళిపోతుంది కానీ నేను ఎలా ఉన్నానో చెప్పవా అని అడిగాడు క్యూట్గా. అయోమయంగా చూస్తుంది. ఎందుకే అలా చూస్తావు? ఎలా ఉన్నానో చెప్పమంటే? నువ్వు కొత్తగా బిహేవ్ చేస్తుంటే ఇంకెలా ఉంటావు? ఎప్పుడూ లేనిది నేను ఎలా ఉన్నానో చెప్పవా అని అడిగితే ఏం చెప్పాలి? నీకు అనిపించిందే చెప్పు. నిశితంగా చూసింది అతన్ని. వైట్ షర్ట్ మీద బ్లూ కలర్ షూట్ వేశాడు. ఓ బ్లాక్ షూస్, నుదుటి మీద పడుతున్న సిల్కీ హెయిర్, ఫెయిర్ లుక్తో మోడ్రన్ మన్మధుడిలా కనిపించాడు. కానీ అమ్మాయిల జోలికి మాత్రం వెళ్ళడు. మొదటిసారి ఒక అబ్బాయిని, అందులో తను పెళ్లి కాబోయేవాడిని అలా చూసి తడబడుతూ చూపు తిప్పేసి బాగున్నావు అంది చిన్నగా. అంతేనా? నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేశా. ఏం ఎక్స్పెక్ట్ చేస్తావు? అంటారు కదా హాట్గా క్యూట్గా అని, అలా చెప్తావేమో అనుకున్నాను. నువ్వేం హాట్గా ఉండవు. అలిగి చిన్నపిల్లాడిలా మూతి పెట్టాడు. మాస్ లుక్తో క్యూట్గా ఉంటావు. ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు అనగానే నిజంగానా అని అడిగాడు సంతోషాన్ని లోలోపలే దాచిపెట్టి. నేనెందుకు అబద్ధం చెప్తాను? అది నిజమేలే. నువ్వు నాకు కాంప్లిమెంట్ ఇచ్చావు కదా, ఇప్పుడు నేను నీకు కాంప్లిమెంట్ ఇస్తాను. అవసరం లేదు, నేను చాలా అందంగా ఉంటానని నాకు తెలుసు. బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్న లెహెంగాలో తన్ని కింది నుండి మీదికి చూస్తూ, కానీ ఈ డ్రెస్లో ఎలా ఉన్నావో చెప్పాలి కదా అని చేత్తో తన నడుము చుట్టేసి తను మాట్లాడేలోపే బుగ్గ మీద ముద్దు పెట్టి ఎంత ముద్దుగా ఉన్నావు అని చెప్పాడు. గుటకలు మింగింది అతను చేసిన పనికి. ఇంకో బుగ్గ పైకి వెళ్తున్న అతన్ని ఆపి ఏం చేస్తున్నావు సుహా కోపంగా అందామనుకుంది. కానీ గొంతు పెగలక మెల్లగా అడిగింది. నీకు కాంప్లిమెంట్ ఇస్తున్నా నిషి అన్నాడు ఇన్నోసెంట్గా. ఇలా ఎవరైనా ఇస్తారా? కొత్తగా ట్రై చేద్దామని. చేసింది చాలు వదులు అని విడిపించుకొని అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. పెళ్ళి అవ్వనివ్వవే, అప్పుడు నువ్వు గిచ్చుకున్నా వదలను అనుకొని ఉస్సురుమంటూ వెళ్ళిపోయాడు అతను కూడా. వెనక నుండి ఏ అలికిడి లేకపోవడంతో తిరిగి చూసిన నిత్యకి నిషిత కనిపించడంతో మేడం ఎక్కడికి వెళ్ళారు అని ఆలోచిస్తూ నిషితని వెతకడానికి రెండు అడుగులు వేసేదల్లా ఆగి మేడం ఏదో పని ఉండి వెళ్ళినట్టుందనుకుని కిందికి వెళ్దామని స్టెప్స్ వైపు నడిచింది. అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అయిన నితిన్ స్టెప్స్ మీద నుండి నడిచి వస్తున్న నిత్యను చూసి షాక్ అయ్యాడు. బ్లాక్ లాంగ్ ఫ్రాక్లో హెయిర్ లివ్ చేసుకున్న తనని చూస్తూ ఇదేంటి మొదటిసారి గుండెల్లో వెయ్యి వీణలు ఒకేసారి మోగినట్టుంది. ఎప్పుడూ దీన్ని ఈ యాంగిల్లో చూడలేదే అనుకుంటూ అలాగే చూస్తుండగా హలో సార్ అని గట్టిగా పిలవడంతో తేరుకున్నాడు. ఏమైంది సార్ అలా ఉన్నారు? ఏం ఆలోచిస్తున్నారు? ఎంత పిలిచినా పలకడం లేదు.
నథింగ్. అయినా సర్ అని పిలుస్తున్నావేంటి? నీకు చాలా సార్లు చెప్పాను కదా ఆఫీసులో తప్ప బయట పేరు పెట్టి పిలవమని అన్నాడు విసుగ్గా. అలవాట్లో పొరపాటు నితిన్. అయినా సర్ అంటే ఏమైందిప్పుడు? కాలేజ్లో సీనియర్ వి అనుకుంటే ఆఫీసులో కూడా సీనియర్ అండ్ మేనేజర్ వి అయి సర్ అయ్యావ్. ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వడంలో తప్పులేదులే జూనియర్ గారు. సీనియర్ ఆర్డర్ ఫాలో అవ్వాలి కదా! ఇంకోసారి ఆఫీసులో తప్ప బయట ఎక్కడైనా సర్ అని పిలిస్తే ముక్కు కట్ చేస్తా. అమ్మో! నా బుజ్జి ముక్కుని ఏం చేయకు నితిన్. నాకున్నది ఒకే ఒక ముక్కు. అందరికీ ఒకే ముక్కు ఉంటుంది తింగరీ అని తలపై మొట్టాడు. బుంగమూతి పెట్టింది. ఏంటి సీనియర్, జూనియర్ ఇద్దరు కలిసి మళ్ళీ గొడవ పడుతున్నారా అంటూ అక్కడికి వచ్చారు సుదర్శన్ గారు. రోజూ ఉండేదే కదా సార్. నితిన్ లేటుగా వచ్చావేంటి? ఆఫీసులో వర్క్ ఉండి పోయింది సార్. మేడం కూడా రాలేదు కదా! ఒక మీటింగ్ అటెండ్ అయి వచ్చేసరికి లేట్ అయింది. ఓకే. మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి. నేను ఇప్పుడే వస్తాను. Okay sir. Message చేసిన రెండు నిమిషాలకి రూమ్లోకి వెళ్ళిన సామ్రాట్కి అద్దం ముందు కూర్చుని ఏదో ఆలోచనలో ఉన్న కుషిత కనిపించేసరికి మెల్లగా డోర్ క్లోజ్ చేసి తన వెనుక నిలబడి ఈ బుగ్గలపై అరచేతులు ఉంచి తలని వెనక్కి వాల్చి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. అతను సడన్గా అలా చేసేసరికి ముందు షాక్ అయినా తర్వాత తేరుకొని లేచి వెనక్కి తిరిగి చూసింది కోపంగా. ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా సామ్రాట్? అన్న వెంటనే సామ్రాట్ తన చెయ్యి పట్టుకుని లాగి గోడకి లాక్ చేశాడు.